దేవుడు ఎక్కడ ఉన్నాడు? అదే మా మొదటి ప్రశ్న.
మహారాజా, ఈ పైడి గిన్నెలో ఏమున్నది?
బంగారు గిన్నె లోపల పాలు ఉన్నాయి.
ఈ పాలలోన ఏమేమున్నాయి?
పాలల్లో పెరుగు, వెన్న, చల్ల, నెయ్యి అన్నీ ఉన్నాయి.
పాలల్లో నెయ్యి, చల్ల, వెన్న, పెరుగు ఎక్కడున్నాయో దేనికి దాన్నే చూపించండి చూద్దాం.
అన్నీ అందులోనే అంతర్లీనంగా ఉంటాయి.
మరలాగే ఆ దేవుడు అంతటా అన్నిటా అంతర్లీనంగా ఉన్నాడు.
దేవుడు ఏ దిక్కుగా చూస్తున్నాడు చెప్పగలిగితే ఇదే నా రెండవ ప్రశ్న. దీపం సెమ్మె,
ఈ సెమ్మెలో పెరుగుతూ ఉండేదేమిటి?
ఆరని దీపం.
ఈ దీపం ఏ దిక్కుగా వెలుగు వెదజల్లుతూ ఉన్నది మీరు చెప్పగలరా మరి?
ఎలా చెప్పమంటావు? ఈ సెమ్మిలో ఉన్న దీపం నాలుగు ప్రక్కలా వెదజల్లుతూనే ఉంటుంది వెలుగులు.
మరలాగే దేవుడు అన్ని దిక్కులా చూస్తూ ఉన్నాడండి.